Jagtial జిల్లా పోలీస్ కార్యాలయంలో శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా జాతీయ ఐక్యతా దినోత్సవం పురస్కరించుకుని రన్ ఫర్ యూనిటీ ఐక్యతా పరుగు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి పోలీసు అధికారులు, విద్యార్థులు, క్రీడాకారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు మరియు యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. జిల్లా కేంద్రంలోని పోలీస్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ఐక్యత పరుగు న్యూ బస్టాండ్, ఆర్డీఓ చౌరస్తా, ఓల్డ్ బస్టాండ్ మీదుగా మినీ స్టేడియం వరకు కొనసాగింది. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా ఇదే తరహా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సర్దార్ పటేల్ దేశాన్ని ఒక తాటిపైకి తెచ్చిన ఐక్యత సూత్రధారి. ఆయన స్ఫూర్తితో మనము సమాజంలో ఐక్యత, సామరస్యం నెలకొల్పాలని అన్నారు. ప్రతి పౌరుడు దేశ సమగ్రతను కాపాడే బాధ్యతను తీసుకోవాలని అన్నారు. రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ద్వారా దేశభక్తిని, ఐక్యతను ప్రజల్లో, యువతలో జాతీయతా భావం పెంపొందించడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణతో పాటు జాతీయ స్ఫూర్తిని పెంపొందించడంలో పోలీస్ శాఖ ఎల్లప్పుడూ ముందుంటుందని ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో DSP Raghuchander, SB inspector Arif Ali Khan, reserve ఇన్స్పెక్టర్లు సైదులు, వేణు, సిఐలు రవి, కర్ణాకర్, అలాగే ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లేదు, కొంత స్పీడ్ కొంత అంతలా భయం అవుతుంది నాకు. వెనకాల క్యాబ్ తీస్తే మంచిగా ఉంటుంది. తీస్తాడా?
రెడ్డికి ఫోన్లోకి వెళ్ళి ఫోటో పంపు ఒకటి.
Relax, open, hands open. కాస్త పీచే, free up, free up. 9, 10, 11, 12, 13, 14, 15, 16. Left leg touch. అంత సేమ్ పొజిషన్లో ఉండాలి. లెఫ్ట్ లెగ్ టచ్ అంటున్నా. బాష్, వెరీ గుడ్. ఇక్కడ ఎవరు చేయట్లేకుండా ఫోల్డ్. ఇక్కడ నీస్ అనేది లెగ్స్ ఫోల్డ్.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి తేజ, నందీశ్వర్, థర్డ్ వచ్చేసి Maruti. Okay, thank you one and all. ఈ ప్రోగ్రామ్ ఇంతటితో ముగిసింది. Thank you, ధన్యవాదాలు. Jagtial పోలీసుల ఆధ్వర్యంలో Jagtial పట్టణంలో నిర్వహించిన 3K రన్కు హాజరైన పుర ప్రముఖులు, వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు, విద్యార్థిని విద్యార్థులు, యువత మరియు పోలీస్ సిబ్బంది అందరికీ నమస్కారాలు. మనం ఈ రన్ను ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. ముఖ్యంగా మన దేశ సమగ్రతకు ఎంతో పాటుపడి మనం ఈ భారతదేశం ఇంత పటిష్టంగా ఉండడానికి కారణమైన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఈ ఐక్యత గురించి రన్ అంటే రన్ ఫర్ యూనిటీ. సో మనం అందరం భారతీయులందరము ఒకటే, మనం అందరం ఐక్యంగా ఉండాలనే ఒక మెసేజ్ని చాటడానికి మీరందరూ ఈ రన్లో పార్టిసిపేట్ అయ్యి ఒక సందేశము ఇచ్చినందుకు మాకు సహకరించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను. తర్వాత ఈ హోంగార్డ్స్, ఆర్ఐఎంటీఓ, ఎస్బీఐ గారు, తర్వాత అందరూ కూడా అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇంత పెద్ద కార్యక్రమానికి మమ్మల్ని చేయమని ప్రోత్సహించిన మన జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సార్ కూడా మన వెంబడి ఫస్ట్ నుండి చివరి వరకు కూడా మన వెంబడి పరిగెత్తి మనకు ఉత్సాహాన్ని రేకెత్తించారు. సార్కు ప్రత్యేక ధన్యవాదాలు. తర్వాత అలాగే మన మీడియా మిత్రులందరూ కూడా ఉదయం నుండి ఇప్పటి వరకు మాతో ఉండి మాకు హెల్ప్ చేసినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
మీరందరూ ఈ యూనిటీ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. ఈ rally is to celebrate the birth anniversary of Sardar Vallabhbhai Patel, the Iron Man of India. So మనం చెప్పిన, మన dsc గారు కూడా చెప్పిన సర్దార్ వల్లభాయ్ పటేల్ వల్ల అప్పుడు ఇండిపెండెన్స్ టైంలో మన అన్ని ప్రిన్స్లీ స్టేట్ మన నేషన్లో జాయిన్ అయ్యారు. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎఫర్ట్ వల్ల ఎట్లా ఈ మన దేశానికి ఒకటి యూనిటీ వచ్చింది. ఆ మెసేజ్కి మనం స్ప్రెడ్ చేయాలి. సో మనం యూనిటీలో వెళ్తే మనం పవర్ఫుల్ అవుతాం. ఇదే మెసేజ్ మనం సొసైటీలో ప్రొపగేట్ చేయాలి. So thank you all for coming here. I thank you all the youth, Jagtial youth, our walker association, media మిత్రులు for covering the entire program from morning, and DSP Jagtial, town CI and RI home guard, RI MTO, CI Malyal, SB inspector RF, traffic SI, all town officers. Thank you for organizing it.